బాబు గారికి ఫస్ట్ టైం ఒక సంకీర్ణ ప్రభుత్వపు ఇబ్బంది ఎట్టుంటుందో తెలుస్తా ఉంది. ఇంతకుముందు సంకీర్ణాలలో ఆయనకు అలవాటే, కానీ సంకీర్ణాలలో ఈయనది డామినేటింగ్ రోల్ జాతీయ ఎలక్షన్స్లో. United front, national front, NDA 1 వీటిట్లలో NDA 2లో కూడా, అంటే ఎన్డీఏ 2లోకి కుదరల, ఎన్డీఏ 1 దాకా కూడా ఈయన డామినేటింగ్ రోల్. కాబట్టి అక్కడ ఎప్పుడు కూడా సంకీర్ణ ధర్మాన్ని అవతలోళ్ళు పాటించాలి, ఈయన్ని కలుపుకెళ్ళాలి. ఎన్డీఏ 2కి వచ్చేటప్పటికి, అంటే నరేంద్ర మోడీ సర్కార్కి వచ్చేటప్పటికి ఆ సంకీర్ణం ఆ విధమైనటువంటి డామినేషన్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బంది కారణంగానే ఆ తర్వాతన వీళ్ళిద్దరి మధ్యన విభేదాలు రావటం, గొడవ రావడం జరిగింది. అక్కడ సమన్వయం చేసుకుని ఈ దఫా ఎన్నికెళ్ళారు. అయితే సంకీర్ణంగా ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం నడపడం అలవాట్లేదా? కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేశారు, కానీ సంకీర్ణంలోకి తీసుకోలేదు. భారతీయ జనతా పార్టీ.